పశువుల పెంపకానికి, పందుల పెంపకము ప్లస్ గొర్రెల పెంపకము, కోళ్ళ పెంపకము, మళ్ళీ గడ్డి జాతి మొక్కలు పెంపకము, దాని మీద కోటి రూపాయలు ఇచ్చారు. దాంట్లో సబ్సిడీ ఎంత అంటే 50% సబ్సిడీ వచ్చేసి మనకు 50% సబ్సిడీ ఉంది. సో దీన్ని ఎట్లా అప్లై చేయాలి? కంప్లీట్ ఆన్లైన్ అండి. ఇది ఎక్కడ గవర్నమెంట్ దగ్గర మీరు పోయి అడుగుకోని అవసరం ఎవరికీ లేదు. మీరు డైరెక్ట్గా మీరే వెబ్సైట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ లాస్ట్లో మీకు వెరిఫికేషన్ అప్పుడు వస్తారు, అది కూడా డిస్టిక్ ఆఫీసర్ వస్తారు, వాళ్ళకి చూపిస్తారు, వాళ్ళు ఓకే అనేస్తారు, హ్యాపీగా సెట్ అయిపోద్ది. మీకు ఎక్కడ మొత్తం ఆన్లైన్ ప్రాసెస్ కంప్లీట్గా వాళ్ళ ఆన్లైన్. ఇది సెంట్రల్ది మెయిన్. దీనికి సంబంధించి సబ్సిడీ కూడా హైలైట్ ఏంటంటే మీకు వితిన్ 4 మంత్స్లో 2 సార్లు ఆ 50 లక్షల సబ్సిడీ అనేది పడిపోతుంది. మీకేందంటే వాళ్ళు ఇప్పుడు మనం ఏంటంటే మిగతా 50 లక్షల్లో 40 లక్షలు వచ్చేసి బ్యాంకు తెచ్చుకోమంటారు, 10 లక్షలు మన ద్వారా పెట్టుకోమని చెప్తారు. ఆ 40 లక్షలు బ్యాంకర్ అనేది అతను ఏంటంటే కొంత ఆ 40 లక్షలకు సంబంధించి మనం ఏదో ఒక డాక్యుమెంట్స్ చూపించాలని అంటాడు, మార్టిగేజ్కో ఏదో ఒకటి. అది మా మెయిన్ ఇబ్బంది అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. కొంతమంది ఏంటంటే సెల్ఫ్ ఫైనాన్స్ అడుగుతూ ఉంటారు, అంటే మేమే 40 పెట్టుకునేస్తాము అని చెప్పేసి అట్లా కొంతమంది చేసుకుంటూ ఉంటారు. సో మెయిన్ ఎట్లా అప్లై చేసుకోవాలంటే మనకు ఈ నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ మీరు గూగుల్లో గిన కొడితే మీకు ఉద్యమ మిత్ర అనేది వస్తుంది. సరే, ఈ సబ్సిడీ అంటే గొర్రెలకు మేకలకైనా ఈ సబ్సిడీ చూడండి, ఇవి ఉన్నాయి ప్రస్తుతానికి మనకి 10 lakhs, 20 lakhs, 30, 40 ఇవన్నీ సబ్సిడీ అనమాట కంప్లీట్గా. అంటే 20 నుంచే మీకు స్టార్ట్ అవుతుంది మెయిన్. అంటే 20 lakhs తీసుకుంటే 10 lakhs మీకు సబ్సిడీ వస్తుంది. మీకు అర్థమైందా అండి? సో ఇవి మెయిన్ మీ మనకుండే ఈ గొర్రెల దాంట్లో ప్రస్తుతానికైతే ఓన్లీ షీప్ అండ్ గోట్దే ఉంది, మిగతా అయిపోయినాయి. యాక్చువల్గా దాదాపు ఈ స్కీమ్ వచ్చి దాదాపు 2 ఏళ్ళు అవుతా ఉంది. మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. దాదాపు ఎట్లా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా యూట్యూబ్లో విత్ స్టెప్ బై స్టెప్ ఉంది మనకు. కాకపోతే మీకు బ్రీఫ్గా నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో ఈ ప్రాజెక్ట్లో సగం వచ్చేసి మనకి ప్రభుత్వం ద్వారా డైరెక్ట్ ఏది లేదండి. 50 లక్షలు మీకు నాబార్డులో కాదు కదా, వేరే ఏ స్కీమ్లో 50% సబ్సిడీ ఉండేది ఇంతవరకు లేదు. కంప్లీట్ సెంట్రల్ మొత్తం అనమాట. మనకి దేశీయ కోళ్ళకు కూడా ఇచ్చారండి, సేమ్ అదే మనకి హ్యాచరీ యూనిట్ అంటారు. అంటే కోళ్ళు ఫామ్ కాదండి, హ్యాచరీ యూనిట్ పెట్టుకునేదానికి ఇచ్చి, అంటే మనము పెట్టుకోవడం రెండు పెట్టుకుంటాము, చూపించుకోవచ్చు అనమాట. అంటే at the same time farm కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఫాము ప్లస్ బ్రీడర్ రెండు మనమే అనమాట, బ్రీడింగ్ అనమాట, అభివృద్ధి చేసుకోవడం అనేది ఇది ఒకటి. సో మళ్ళీ పిగ్గరీ అనమాట, అంటే మన దగ్గర లేవు కానీ మనకు కింద తమిళనాడు, మీరు కేరళ, కర్ణాటక పోతే వీటికి బాగా వాల్యూ పిగ్గరీ అనమాట, పోర్క్ అనమాట. సో వాటిల్లో కూడా మనకేంటంటే ఈ సబ్సిడీలు ఉన్నాయి. 30 లక్షలు అంటే 30 లక్షలు అంటే 60 లక్షలు, 30 లక్షలు సబ్సిడీ ఉంటుంది అనమాట.
మళ్ళా కొన్ని చోట్ల ఏంటంటే ఇదో యూనిట్లు ఇందాక చూపించా కదండి, సైలేజ్ తయారీ, పశువుల మేత, పశుగ్రాస విత్తనాలు, మొత్తం కంప్లీట్గా ఏంటంటే పశు మేత దానా అభివృద్ధి అని ప్రాజెక్టు, అది కూడా 1 crore project, మొత్తం 50 lakhs అనమాట. ఇవి కూడా అయిపోయినాయి యాక్చువల్గా. చూడండి ఎంత ఫాస్ట్గా ఉన్నాయో. మళ్ళీ ఎన్నికల తర్వాత మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తారని చెప్పారు. ఇప్పుడు కూడా ఇదైతే షీప్ అయితే రన్నింగ్ అవుతూ ఉంది ప్రస్తుతానికైతే. దేశీ ఆవులది మటుకు అయిపోయినాయి యూనిట్స్ యాక్చువల్గా. స్టేట్కి ఇన్నన్నీ ఇచ్చారు, పిగ్గరీది అన్నీ ఇచ్చారు. కోళ్ళది మటుకు మిగిలి ఉన్నాయి, మొన్న అవి కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఓన్లీ షీప్ మిగిలి ఉన్నాయి దాదాపు. ఎవరు లబ్ధిదారులు అంటే కనుక హైలైట్ ఏంటంటే మనకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అప్లై చేసుకోవచ్చండి, దీనికి సంబంధం లేదు. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీలే, ప్రైవేట్ ఎంప్లాయీలే, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మనకు వచ్చేసి మెయిన్ ఇది ఒక్కటే అండి కన్స్ట్రైంట్, 65 years ఉండాలి. లేదు మీరు భూమి లీజుకైనా తీసుకోవచ్చు, మీరు భూమి లీజుకైనా తీసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి 65 years లోపే ఉండాలండి, ఇది ఒక్కటే మనకు ఉండేది. ఇంకా మిగతా ఒక కుటుంబంలో 5 మంది ఉండరు, 5 మంది అప్లై చేసుకోవచ్చు. అర్థమైందా అండి? సో మళ్ళీ ఇంకొక స్కీమ్ అప్లై కూడా చేసుకోవాలనుకుంటే సేమ్ స్కీమ్ అప్లై చేసుకోలేరు, కానీ వేరే స్కీమ్ అప్లై చేసుకోవచ్చు. అంటే NLMలో మీరు ఈ షీప్ది పెట్టుకున్నారు, లేదు సార్ నేను పశుగ్రాణాది కూడా పెట్టుకుంటాను అంటే కనుక పెట్టుకోవచ్చు, కానీ మళ్ళీ షీప్దే ఇంకొకటి రాదు, మీ ఆధార్ నెంబర్తో లింకప్ అయి ఉంటుంది. అర్థమైందా అండి? సో వేరే పేరుతో పెట్టుకోవచ్చు మళ్ళీ మీరు కావాలనుకుంటే. ఇదైతే 5 years project, అంత లోపల మీకు అంతా క్లోజ్ అయ్యే విధంగా ప్రాజెక్టు వచ్చేస్తుంది మొత్తం కంప్లీట్గా. GPS ద్వారా వాళ్ళు ట్రాక్ చేస్తూ ఉంటారండి, మీరు కట్టేది అంతా వాడు రియల్ టైం GPS location అని వాడు ఒక సిస్టమేటిక్ వ్యవస్థ పెట్టుకున్నాడు. అంటే మనం ఆల్రెడీ ఫామ్ ఉంటే దాన్ని చూపిస్తే వాడు శాంక్షన్ చేయడు. వాడు మీరు ఒక లొకేషన్ మీరు అప్లోడ్ చేస్తానే వెంటనే మీ ఆ ప్రదేశం అంతా వాడు స్కాన్ చేసేస్తాడు. అంటే మీకు సంబంధించి ఏమన్నా ఆడ ఆల్రెడీ పొలం ఉందా ఏముందా అనేది మీరు కట్టేది కూడా వాడు చూస్తూ ఉంటాడు. రియల్ టైం GPS లొకేషన్లో మేము వాడు అప్డేట్ చేస్తూ ఉంటాడు ఫొటోస్, అది అంత పక్కాగా పెట్టుకున్నాడు వాడు. కానీ మీకు హైలైట్ ఏంటంటే ఎక్కడ మీరు అధికారిని సంప్రదించాల్సిన అవసరం అయితే లేదండి. అది ఇక్కడ అంటే ఈ బ్రైబ్, ఈ కరప్షన్ ఈ లేకుండా డైరెక్ట్గా నేరుగా ఫార్మర్ బెనిఫిషియరీ ఇక్కడ మెయిన్, ఇంకా ఎవరు ఉండరు. సెంట్రల్ వెబ్సైట్ మీరే అంతే, ఇంకా మధ్యలో మేము ఎక్కడ రామండి. ఇంకా ఎప్పుడంటే ఫైనల్గా ఏంటంటే మీకు ఏదన్నా మందులు కావాలన్నా, సో వ్యాక్సినేషన్ కావాలన్నా, హెల్త్ పరంగా ఏదన్నా కావాలంటే తప్ప వెటర్నరీ డాక్టర్ అవసరం మీకు ఎక్కడా ఉండదు దీంట్లో. అది మెయిన్ అడ్వాంటేజ్ అండి. లేదంటే మీరు డాక్టరు, ఏడి, ఆయన పైన డీడీ, ఆయన పైన జేడీ, ఆయన పైన అడిషనల్ డైరెక్టర్, ఇంతమందిని కలసాలి జనరల్గా అయితే ఒక స్కీమ్కి. అంతమంది సైన్లు పెట్టించుకుంటా పోవాలి అప్లికేషన్, అంత ఫార్వర్డ్ కావాలా. ఉద్యమమిత్ర nlm.udyamamitra.in, ఇదేం కొట్టనవసరం లే, మీరు NLM అని కొడతానే ఫస్ట్ వచ్చేది అదే. NLM national live stock mission అని కొడుతూనే మనకు ఫస్ట్ వచ్చే వెబ్సైట్ అదే.
సో దానికి ఏమేం కావాలో చూడండి. లీజు ప్రాజెక్ట్ రిపోర్టు, భూమి పత్రాలు లేదా లీజు ఒప్పంద పత్రము, స్థలం photo, PAN card, Aadhaar card, దరఖాస్తుదారుని photo, bank చెక్కు, ఇది అనుభవం ఉన్నట్టు సర్టిఫికెటు ఇవ్వడానికి, ఈ లోన్ ఇవ్వడానికి బ్యాంకు నుండి అంగీకార పత్రము, 6 నెలల బ్యాంకు స్టేట్మెంటు, ఇవన్నీ కావాలండి ఖచ్చితంగా. ఇవి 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 ఉంటే మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు కొద్దిగా ఐడియా కనుక ఉంటే కనుక మీరే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదు రైతు నేస్తంలో కూడా జరుగుతూ ఉంటాయండి షీప్ అండ్ గోట్, అది మన సార్ వాళ్ళు ఇచ్చేది కూడా మంచి వ్యాలిడ్, మీకు తెలుసో తెలియదు. సబ్సిడీ విడుదల అనేది మేము చెప్పామండి ఆల్రెడీ. ఫస్ట్ 2 దఫాలుగా విడుదల చేస్తారు. చిన్న దాంట్కి ఒకసారి ఇచ్చేస్తారు. 50 lakhs అయితే 2 టైమ్స్ ఇస్తారు. ఈ స్టెప్ బై స్టెప్ ఉందండి. మీకు ఏదన్నా కావాలంటే నేను షేర్ చేస్తాను ఇది, ఓకేనా? ఈ చిన్న చిన్నదే లాగిన్ ఒక నెంబర్తో, మొబైల్ నెంబర్తో ఫస్ట్ కావాల్సి వస్తుంది. అదే మొబైల్ నెంబర్ ఇంకా చివరి వరకు అదే మనకి మీకు పంపిస్తారు సార్ వాళ్ళకి. సో ఇక్కడ వెబ్సైట్ OTP enter చేయాలి, అప్లికెంట్ డీటెయిల్స్ ఇవ్వాలి ఇక్కడ. తర్వాత వచ్చేసి ప్రాజెక్టు ఏది కావాలని సెలెక్ట్ చేసుకోవాలి, దాని లొకేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఆ బ్యాంకు యొక్క డీటెయిల్స్ సెక్షన్ అనమాట, బ్యాంక్ డీటెయిల్స్ మీకు దగ్గరుండే బ్యాంక్ డీటెయిల్సే అనమాట. సో సబ్సిడీ దేంట్లోకి పడాలని అకౌంటు, సో ఏ అప్లోడ్ డాక్యుమెంట్స్ వీళ్ళు అడిగినట్టు అన్నీ చేయాలి. ఫోటో, ల్యాండ్ది, ఓనర్షిప్ది, మిగతా అన్నీ అనమాట. పాన్ కార్డు, GST ఇట్లా ఉండేటి ఏమన్నా ఉంటే చేసుకోవాలి. సో ఇవన్నీ వాడు ఏం చేస్తాడంటే వాడికి నచ్చితే ఇక్కడ అప్రూవ్ అని వస్తూ ఉంటుంది మీకు బటన్. సో ఒకవేళ కరెక్ట్గా లేకపోతే వాడు రాస్తూ ఉంటాడు, ఇది సరిగ్గా లేదు అని రాస్తాడు. అప్పుడు మళ్ళీ మీరు రీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అర్థమైందండి? ఇది గ్రీన్ బటన్ వస్తూ ఉంటుంది చూడండి. సో ఏది మనం సెలెక్ట్ చేస్తానే ఇది గ్రీన్ బటన్ వస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. సో కంప్లీట్గా అప్లై సబ్మిట్ చేసిన మీకు విత్ ఇన్ 1 వీక్లోనే మీకు కన్ఫర్మేషన్ లెటర్ మీకు మొబైల్కి వచ్చేస్తుంది, PDF. అర్థమైందా అండి? మీరు ఎక్కడ ఎవరిని సంప్రదించాలని అక్కర్లేదు. కాకపోతే కొద్దిగా చేసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నేను నెంబర్ ఇస్తాను. ఇక్కడ ఏం మీకు బ్యాంకరు మీకు ఒక్కటే ప్రాబ్లం నేను చెప్తున్నా, బ్యాంకరు ఇచ్చే ప్రాజెక్టే మీకు, మిగతా అన్నీ మీకు ఎక్కడైనా మీరు హ్యాపీగా దొరుకుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.